శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మాణిక్యాంబా సమేత భీమేశ్వరాయ నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మనం మాణిక్యాంబా సమేత భీమేశ్వర స్వామి వారిని పురస్కరించుకుని భీమఖండంలో గల నూట ఎనిమిది నక్షత్ర పాద దేవాలయాలనైతే మన ఛానల్లో అన్నీ కూడా చూపించడం జరుగుతోంది. అందులో భాగంగా ఈరోజు మనం చూస్తున్నటువంటి దేవాలయం ఏమిటి అంటే అండి, అశ్వనీ నక్షత్రం రెండవ పాదం. ఇది ఎక్కడ ఉంది అంటే బాలాత్రిపుర సుందరి సమేత భవానీ శంకర స్వామి వారు ఉప్పు మిల్లి అనేటువంటి గ్రామంలో ఉందండి. అయితే కొన్ని మాధ్యమాల వల్ల ఇక్కడ అశ్విని నక్షత్రం రెండవ పాదం ఉట్రుమిల్లి అనే గ్రామంలో ఉంది అని చెప్పి కొంతమంది రాయడం అయితే జరిగింది. దానికోసమైతే వివరణ ఇవ్వాలి అని చెప్పి మరి నేను ఇది చెప్పడం జరుగుతోందండి. అంటే ఇక్కడ ఏమైంది అంటే వాళ్ళు ఇచ్చిన దాంట్లో ఉట్రుమిల్లి అనేటువంటి ఉప్పు మిల్లిని ఉట్రుమిల్లి చేసి అదైతే ప్రచారం చేయడం అయితే జరుగుతోంది. కానీ వాస్తవానికి ఉప్పు మిల్లి అనేదే మనకి కరెక్ట్గా ఉన్నది. ఎందువల్ల అంటారు, ఇక్కడ అశ్విని నక్షత్రం ఒకటవ పాదం బ్రహ్మపురి, రెండవ పాదం కుయ్యేరు, మూడవ పాదం దుగ్గుదూరు. ఈ మధ్యనే ఉట్రుమిల్లి ఉంది. అంటే అశ్విని నక్షత్రం అంతా కూడా ఇక్కడే ఉండింది. అందువల్ల ఈ ఉప్పు మిల్లిని ఉట్రుమిల్లేమో అనుకున్న వాళ్ళు ఉట్రుమిల్లి అని రాసేశారు. ఉట్రుమిల్లి అంటే ఎక్కడుంది? మనకి రామచంద్రపురం దగ్గరలో ఉంది. మరి ఈ యొక్క ఉప్పు మిల్లి అనేది ఎందువల్ల వచ్చింది అంటే అండి, ఇక్కడ అది లవణ సముద్రం అనేటువంటి ఒక ఏరు, ఉప్పుటేరు ఒకటి ప్రవహిస్తూ ఉంటుంది. దానికి పోటు పాటు రెండు ఉంటాయి. అందువల్ల దీనికి ఉప్పు మిల్లి అనేటువంటి ఇది వచ్చింది గ్రామానికి పేరు. అందువల్ల ఈ యొక్క ఉప్పు మిల్లి అనేటువంటి గ్రామం మనం కరెక్ట్గా అయితే మన ఈ భీమఖండం ప్రకారం చూసుకున్నట్లయితే దీనికోసం ఈ ఉప్పుటేరు కోసం కూడా రాయడం జరిగింది కాబట్టి ఉప్పు మిల్లే కరెక్ట్ అయిందండి. అందువల్ల ఈ ఉప్పు మిల్లి అనేటువంటి గ్రామాన్ని అశ్విని నక్షత్రం రెండవ పాదం కింద నిర్ణయం చేయడం అయినది. మరి ఒక మాధ్యమం వారే ఉట్రుమిల్లి అనేది రాశారు, మిగిలిన వాళ్ళు ఎవరు రాసినప్పటికీ కూడా ఉప్పు మిల్లే రాశారు. కాబట్టి నేనైతే ఇక్కడ రెండు కూడా పెట్టడం జరిగింది. ఎందువల్ల అంటే సరే ఒకవేళ ఉట్రుమిల్లి అనుకునేవారు చూసుంటారు కదా అని అది చెప్పడం, అలాగే మరి ఇది కూడా ఈ క్షేత్రానికి వెళ్ళాలి. ఎందువల్ల అంటే అశ్విని నక్షత్రం రెండవ పాదం ఇదే కాబట్టి. సరే ఇక్కడికి వచ్చేటప్పటికి మరి మనకి స్వామివారి పేరు బాలాత్రిపుర సుందరి సమేత భవానీ శంకర స్వామివారు.
మరి ఇది అశ్విని నక్షత్రం రెండవ పాదం. అశ్విని దేవత వస్తుందండి. అశ్విని నక్షత్రం మేషరాశిలోకి వస్తుంది. మరి అశ్విని నక్షత్రం యొక్క రెండవ పాదం వారు తప్పకుండా దేవాలయం చూడవలసింది ఇదే. ఈ ఉప్పు మిల్లులో ఉన్నదే, ఉట్రు మిల్లు కాదు. అలాగే మరి ఈ మేషరాశి వారంటే కుజగ్రహ కుజుడు అధిపతి. ఆ కుజగ్రహ దోషాలన్నీ కూడా మరి నివారింపబడతాయి. అటువంటి గొప్ప క్షేత్రం ఉప్పుమిల్లి. ఇది ఎలా వెళ్ళాలి అంటే అండి, కొంచెం వెళ్ళడం అయితే కష్టమే. ఎందువల్ల అంటే రామచంద్రపురం టు మనం యానం వెళ్ళేటువంటి బస్సులు ద్రాక్షారామంలో ఎక్కినట్లయితే మనకి కోలంకకి కుయ్యేరికి మయంగా దిగాలి. ఉప్పుమిల్లి అంటే వాడు దింపుతాడు. అక్కడి నుంచి సుమారుగా ఒక కిలోమీటర్ అయితే లోపలికి వెళ్ళాలండి. ఈ క్షేత్రాన్ని మనం చేరుకోవచ్చు. అటువంటి అశ్విని నక్షత్రం రెండవ పాదం ఉప్పుమిల్లి క్షేత్రంలో ఉంది. అందరూ గమనించి దర్శనం చేసుకోగలరు. ఈ యొక్క వీడియో అందరికీ కూడా పంపండి ఈ నక్షత్రం వాళ్ళకి. అలాగే ఎవరైనా ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరియు ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే తప్పకుండా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయండి. హరి ఓం తత్సత్.